phonepe స్కానర్స్ వీటిని యూజ్ చేసేస్తున్నాము. ఈ phonepe స్కానర్స్ యూజ్ చేస్తున్న క్రమంలో మనకి ఇప్పుడు డైరెక్ట్గా ఫోన్ ఉంటే చాలు, ఇదివరకు ఇట్లా బ్యాంక్ కార్డులు పట్టుకెళ్లాల్సిన అవసరం కూడా తగ్గిపోయింది. అలాంటప్పుడు క్రెడిట్ కార్డులు ఒకటి బాగా ఎక్కువ తీసుకుంటున్నారు. క్రెడిట్ కార్డుకి ఓటీపీ అనేది అక్కర్లేదు, ఓటీపీ లేకుండానే ట్రాన్సాక్షన్ జరిగిపోతుంది. సివివి నెంబర్ అని వెనకాల ఒక మూడు అంకెల నెంబర్ ఉంటుంది. ఆ నెంబరును ఈ కార్డ్ నెంబరు రెండు తెలిసి పీరియడ్ ఆఫ్ ఎక్స్పైరీ ఎప్పుడు, దాని ఎప్పుడు ఇష్యూ చేశారు అనే డేట్లు తెలిస్తే వాళ్ళకి సరిపోతుంది. ఇంకా మీరు ఏమీ చేయక్కర్లే, మీ దగ్గర ఉన్న క్రెడిట్ కార్డు నుంచి ఎవడైనా ఎక్కడి నుంచి అయినా కొనేసుకోవచ్చు. మీ ఫోటో ఒక్కటి పెడితే చాలు. లేదు దానికి వైఫై కాలింగ్, వైఫై యాక్టివిటీస్ ఉన్నాయి. ఆ వైఫై యాక్టివిటీ ఉంటే వైఫై ద్వారానే మీ జేబులో పాకెట్లోనే ఉంటుంది మీకు. జస్ట్ స్కానర్ వాడి దగ్గర తీసుకెళ్తాడు అంతే, స్కానర్ ద్వారా ఇదైపోతాయి. సో ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం అయితే చాలా ఎక్కువగా ఉంది. అలాగే చిన్న చిన్న అప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. Lorry owners association dot A P K అని వస్తుంది. ఒక ఒక ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, లారీ ఓనర్స్ అసోసియేషన్, అరే మా వాళ్లే పెట్టారేమో, నిజంగా మేమే చే మన వాళ్ళే ఏదో గ్రూప్ క్రియేట్ చేశారేమో అనుకుని మీ దగ్గర ఉన్న లారీ ఓనర్స్ వీళ్ళందరూ కూడా జనరల్గా జాయిన్ అయిపోతారు, అందులోకి క్లిక్ చేసేస్తారు. ఆ క్లిక్ చేయగానే ఏమవుతుంది, దాని వెనకాల వాళ్ళ దీంట్లో ఉన్న పర్మిషన్స్ అన్నీ కూడా కాంప్రమైజ్ అయిపోతాయి. జనరల్గా మనం ఎక్కడ పెడతాము, ఒక గ్రూప్ క్రియేట్ చేసి గ్రూప్లో పోస్ట్ చేసేస్తాడు దాన్ని. ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది కనుక్కోవడం చాలా కష్టము. ఆ వచ్చిన ఎప్పుడైతే మీరు క్లిక్ చేస్తారో అప్పుడు వెంటనే కూడా ఇవన్నీ మీ ఫోన్లో ఉన్న పర్మిషన్స్ అన్నీ కూడా కాంప్రమైజ్ అవుతాయి. అలా కాంప్రమైజ్ అయిపోవడం వల్ల మీ కాంటాక్ట్ లిస్టు, మీ ఫొటోసు, మీ యొక్క వ్యక్తిగత అప్లికేషన్స్ ఏమేమి ఉన్నాయి, మీ phonepe, Google Pay యొక్క నెంబర్స్ ఏంటి, మీ ద్వారా ఏదైనా ఒక యాక్టివిటీ జరిగితే మీ స్క్రీన్ సో అలా స్క్రీన్ షేరింగ్ జరిగినప్పుడు మన వాళ్ళు వచ్చి ఏమంటారు, సార్ సార్ నా అకౌంట్ హ్యాక్ అయిపోయింది సార్. హ్యాక్ ఏం అవ్వదండి. హ్యాక్ ఎందుకు అవుతుంది? మీరు చేసింది మీరు నొక్కిన దానికి హ్యాక్ అని ఎందుకంటారు? మీరే కదా నొక్కారు అది. మీరు నొక్కినప్పుడు మరి హ్యాకింగ్ ఎందుకు ఉంటుంది? హ్యాకింగ్ అనే పదానికి అర్థమే లేకుండా కొత్తగా ఒక అన్నిటికీ హ్యాకింగ్ అనే పదాన్ని యూజ్ చేసేసి మన వాళ్ళు చెప్పేది ఏంటంటే నాది ఫోన్ హ్యాక్ అయిపోయింది. ఎందుకు అవుతుంది? మనం చేసే తప్పిదం వల్లే మనకి ఆ హ్యాకింగ్ అనేది జరుగుతుంది. సో అలాంటివి ఇది కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది తీసుకుంటున్నాం. అయితే ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా జరుగుతున్న క్రైమ్ ఏంటంటే డిజిటల్ అరెస్ట్. ఈ డిజిటల్ అరెస్ట్ అంటే మిమ్మల్ని మీరు ఉన్న ప్రదేశంలోనే, అంటే ఇదివరకు అయితే ఫిజికల్గా వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి మిమ్మల్ని జైల్లో కోర్టు ఎదురకుండా హాజరుపరిచి జడ్జి గారు రిమాండ్ ఇస్తే మిమ్మల్ని అక్కడ పంపించడం, జైలుకి పంపించడం జరిగేది. అది అరెస్ట్ అనే దానికి అర్థము. కానీ ఇది ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అయిపోయింది. అంటే మీరు ఎక్కడికి తీసుకెళ్ళక్కర్లేదు, మీ ఇంట్లో మిమ్మల్నే కూర్చోబెడతాము.
మీరు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు, ఎవరితోనూ మాట్లాడరు, ఎవరితోనూ మాట్లాడద్దంటారు, ఎవరిని కలవద్దంటారు. మీరు పక్క వాళ్ళందరూ మీ శత్రువులు అంటారు, police వాళ్ళకి చెప్పొద్దంటారు, మేమే పోలీసులు అంటారు, మీ మేమే సిబిఐ ఆఫీసర్స్ లేకపోతే ఈడీ ఆఫీసర్స్ ఎన్ఫోర్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లు అంటారు. తర్వాత మేమే మీకు మీ మీ దగ్గర నుంచి ఒక పార్సిల్ పంపించారు, ఆ పార్సిల్ వేరే రా దేశానికి వెళ్ళిపోతుంది, అందులో మాదక ద్రవ్యాలు ఉన్నాయంటారు. మీరు చెయ్యకపోయిన దాన్ని కూడా మీ చేతే యాక్సెప్ట్ చేసేలా చేస్తారు వాళ్ళు. సో ఇలా చేసి మీ దగ్గర ఉన్న మిమ్మల్ని భయపెట్టి మీ దగ్గర ఉన్న మొత్తం డబ్బుల్ని ఎలాంటి ఇది లేకుండా ఫిక్స్డ్ డిపాజిట్లు ఉంటే ఫిక్స్డ్ డిపాజిట్లు క్యాన్సిల్ చేయమంటారు, మీ దగ్గర ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ అన్ని ఖాళీ ఖాళీ చేయమంటారు, అన్నీ వెరిఫై చేయాలని చెప్తారు. సో ఇలాంటి వెరిఫికేషన్స్ అన్నీ కూడా బయట ఏ పోలీస్కి అధికారం లేదు. బయట ఏ police, ఇప్పుడు నేనైనా సరే మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఉన్న డబ్బులంతా వెరిఫై చేస్తాను అనే అధికారం మాకు లేదు. ఓన్లీ మిమ్మల్ని ఏం వెరిఫై చేయొచ్చు, మీరు ఎలాంటి గ్యాజెట్స్ వాడుతున్నారు, మీ ఇంట్లో ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉన్నాయి, మీరు నేరం చేయడానికి సంబంధించిన వస్తువులు ఏం వాడారు అనేది మాత్రం. ఇప్పుడు కత్తి వాడారు ఆత్మహత్య చేయడానికి, లేకపోతే ఏదైనా ఒక ఇది వాడారు, దాన్ని దాన్ని వరకు సీజ్ చేయగలను తప్ప డబ్బులు ఉన్నాయి, డబ్బుల్ని మేము ఫిజికల్గా మీరు బాండ్ల రూపంలో ఉన్నాయి అవి నేను సీజ్ చేస్తానంటే కుదరదు. డబ్బుల్ని ఎప్పుడు సీజ్ చేయొచ్చు అంటే నిజంగా ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఏదైనా అయితే, మీరు ఫలానా ఒక బ్యాంక్ ఏదో రాబరీ చేశారు, లేకపోతే అక్కడ ఏదైనా ఇది తీసుకున్నారు, దానికి సంబంధించిన డబ్బులు ఉంటే మాత్రమే నేను తీయగలను, లేకపోతే నాకు పట్టుకోవడనే అధికారం లేదు. ఎప్పుడు ఇది చేయాలి అంటే మా దగ్గర అప్పుడు సెర్చ్ వారెంట్ కూడా ఉండాలి. అంత సెర్చ్ వారెంట్లు లేకుండా మీ మిమ్మల్ని మీ అంతటి మీరుగానే భయపెట్టేసి మీ ఫోన్లోనే మిమ్మల్ని కూర్చోబెట్టేసి అవతల ఎవరో డీజీపీ ర్యాంక్ అధికారి మాట్లాడేస్తున్నానని చెప్పి ఎవడో ఒకడు మామూలుగా ఇది చేస్తే మీరు ఎలా నమ్ముతున్నారు? నమ్మాల్సిన అవసరమే లేదు. ఏదైనా ఉందనుకోండి, ఇప్పుడే వస్తానండి, ఇప్పుడే మళ్ళీ కాల్ చేస్తాను, కాల్ కట్ చేయండి, డైరెక్ట్గా వెళ్ళి కన్సర్న్ police స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వండి. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక పెద్ద ఇన్సిడెంట్ చెప్తాను. కోటి పాతిక లక్షలు ఒక ఆవిడ ఒకరికి ఏదో సమ్ ఐటెం కొనేసుకోవడానికి ఇచ్చేస్తారు. అలా కొనుక్కున్న ఐటెంకి తప్పుడు అమౌంట్తో కొనుక్కున్నారు కాబట్టి అది మీరు ఫ్రీజ్ చేసి మేము మళ్ళీ మీ దగ్గర నుంచే డబ్బులు వసూలు చేయాల్సిన పరిస్థితులు అయితే చాలా వచ్చాయి. సో ఇలా చాలా కంపెనీలు వాళ్ళ యొక్క కరెంట్ అకౌంట్లు యూజ్ చేయడం కూడా తగ్గించుకుంటున్నాయి. ఇప్పుడు ఏదైనా ఇవ్వాలి అనుకుంటే డైరెక్ట్గా డబ్బులు పట్టండి, పాత రోజులకి వెళ్ళిపోతున్నాం మళ్ళీ మనం. ఇంత డిజిటల్ వరల్డ్లోకి వెళ్ళిన మనమే ఇంత డిస్ డిజిటల్ టెక్నాలజీని యూజ్ చేయండి అని చెప్పి నరేంద్ర మోదీ గారే మన్ కీ బాత్లో ఏం చెప్పాడు, బాబు ఈ డిజిటల్ అరెస్టులు నమ్మకండి, దీంట్లో చాలా మంది డబ్బులు పోతున్నారు. ఇప్పటికి సుమారుగా ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మనం ఈ రాష్ట్రం నుంచి పోగొట్టుకున్నామంటే అర్థం చేసుకోండి. ఓన్లీ ఆంధ్ర రాష్ట్రం నుంచే ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు, అందులో ఆఫ్ చేయగలిగింది నూట పద్నాలుగు కోట్లు, అందులో మనం రికవర్ చేయగలిగింది నాలుగు కోట్లు.
అర్థం వస్తుంది సార్? నుంచి కాల్ వచ్చింది, ప్లస్ త్రీ ఎయిట్ నైన్ నుంచి కాల్ వచ్చింది. ఇలాంటి నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీగా ఎత్తకండి. ఆ నెంబర్ని మీరు కరెక్ట్గా చూస్తే తప్ప మీరు అందులో ఎలాంటి ఇది చేయడానికి లేదు. అది కొద్దిగా జాగ్రత్తలు వహించండి. అలాగే ఏదైనా ఒక డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేయడానికి మీరు కానీ కోరుకుంటున్నప్పుడు బ్యాంక్ మేనేజర్లకి మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది. నేను రోజుకు ఒక ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేసేస్తాను, పది లక్షలు ట్రాన్స్ఫర్. నిన్న కాక మొన్న జరిగిన ఇన్సిడెంట్ సార్, మేము బ్యాంకర్స్ మీటింగ్ పెట్టిన ఒకటి రెండు రోజులకి అవేర్నెస్ అనేది కలిగి ఒక బ్యాంక్ మేనేజర్ గారు మన స్వర హాస్పిటల్ బీఆర్టీఎస్ రోడ్లో ఉన్న స్వర హాస్పిటల్ పక్కన ఒక ఇండియన్ బ్యాంక్ ఒకటి ఉంది, లోపలికి చెట్ల మధ్యలో ఉంటుంది అది. అసలు ఎక్కడ ఉందని కూడా ఎవరికీ తెలియదు. ఆ బ్యాంక్ మేనేజర్ గారు మాకు కాల్ చేశారు, సార్ ఒక అబ్బాయి ఇక్కడ ఐదు లక్షలు డిపాజిట్ ఎవరికో తెలియని వ్యక్తికి వేయడానికి వచ్చాడు, కొద్దిగా వస్తారా అని అడిగాడు. వెంటనే మేము నేను మా సిఐ గారు వెళ్ళాం. వెళ్తే నాయన ఏం చేస్తూ ఉంటావు అంటే, నేను స్కేటింగ్ మాస్టర్ని సార్, నేను ప్రతిసారి పదివేలు పదివేలు పెట్టి స్కేటింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కొనుక్కుంటూ ఉంటాను, వాడు నాకు జెన్యున్గా తెలుసు అని చెప్పాడు. నువ్వు వెళ్ళి చూసావా, మనిషిని చూసావా అని పెట్టారు. లేదు సార్ చూడలేదు. ఇప్పుడు ఎంత ట్రాన్స్ఫర్ చేస్తున్నావు? ఐదున్నర లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఎవరి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నావు? మా మా నాన్నమ్మ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మనిషిని చూడలేదు, తన అకౌంట్ కాదు, ఐదున్నర లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ఆ ముసలావిడ వచ్చింది, అక్కడ బయట కూర్చుని ఉంది. ఆవిడ అంటుంది, మా మా మనవడేనండి, ఏదో ఒకటి చేసుకుందాం అనుకుంటున్నాడు, ఆడికి డబ్బులు కావాలంటే ఇస్తున్నానండి అంతే. ఆవిడకి ఎక్కడ చేస్తుంది అనేది ఆవిడకి తెలియదు. ఆవిడ మొత్తం వాళ్ళ హస్బెండ్ ఏదో సమ్ ఏపీఎస్ఆర్టీసీలో డ్రైవర్ ఏదో చేశాడు, ఆయన చేసిన దానికి ఆవిడ పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ని బేస్ చేసుకుని ఈవిడ దాచుకున్న డబ్బులన్నీ కూడా ఒక్కసారిలో వాడు ఇచ్చేయడానికి ఇదైపోయాడు. సో ఆ బ్యాంక్ మేనేజర్ గారు చెప్పడంతో నేను అవతల వాడితో మాట్లాడాను. ఎత్తి నేను, బాబు ఏంటి నీకు నీకు అదేంటి, ఎక్కడ ఉంటావు నువ్వు చెప్పు అంటే, నేను కేరళలో ఉంటాను సార్. కేరళలో ఎక్కడ ఉంటావు అంటే, కేరళలో పలానా విల్లింగ్టన్ ఐలాండ్ ఉందండి, అక్కడ ఉంటాను. ఓహో అక్కడ ఉంటావు, అక్కడ ఏ రోడ్లో ఉంటావు? ఎందుకంటే నేను ఆల్రెడీ వెళ్ళి ఉన్నాను, అక్కడ నేను తిరిగి ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. పలానా ప్లేస్ అని చెప్పు, నేను అక్కడ నేను ఎక్కడ ఉంటావో చెప్పు అన్న. వాడి ఆ విల్లింగ్టన్ ఐలాండ్ పేరు చెప్తున్నాడు కానీ అది ఎక్కడ ఉంది అనేది వాడికి కూడా తెలియదు. ఎర్నాకుళం అనే ప్రదేశంలో దిగితేనే, కొచ్చి అనే ప్రదేశంలో ఎర్నాకుళంలో దిగితేనే మీరు విల్లింగ్టన్ ఐలాండ్కి వెళ్ళగలుగుతారు. అది ఆ మెయిన్ ముక్క వాడు చెప్పట్లే. వాడు నేను గట్టిగా రెండు క్వశ్చన్ వేసేవాడు, వాడు ఫోన్ కట్ చేసాడు. సో ఇంత ఇదిగా ఉన్న సమాజంలో మనల్ని మోసం చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు తప్ప మనం కన్ఫర్మ్ చేసుకుంటే కానీ డబ్బులు వెయ్యాలి. లేకపోతే మీ అబ్బాయిలో మీ అమ్మాయిలో ఏదైనా నాన్న నాకు ఉద్యోగం వచ్చింది అర్జెంట్గా దీనికి ఇంత డబ్బులు కట్టండి, నెవర్. ముందు వెళ్ళి ఆ అది ఉందా లేదా, అక్కడ ఇచ్చారా లేదా అనేది ఫస్ట్ వెరిఫై చేసుకోండి.
ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కొన్ని ఫ్రీ వచ్చాయి. వచ్చినప్పుడు నేను బాగానే ఉంది కదా అని చెప్పేసి ఒక దానికి అప్లై చేశాను. వాళ్ళు ఫిజికల్గా ఇంటర్వ్యూ తీసేసుకున్నారు, అంటే ఆన్లైన్లో ఇంటర్వ్యూ తీసుకున్నారు. నేను అన్నింటికి ఆన్సర్స్ ఇచ్చేసాను. వాళ్ళు నా స్టడీ బాగుంది, మీకు చాలా మంచి నాలెడ్జ్ ఉంది, మీరు సింగపూర్ వచ్చేయాల్సి ఉంటుంది, మీరు పాస్పోర్ట్ అవి అప్లై చేసుకోండి అని చెప్పారు. సో సరే అని చెప్పేసి పాస్పోర్ట్ అప్లై అప్లై చేసుకుందామని చెప్పేసి నేను కూడా రెడీ అయిపోయి అన్నీ చేసి, నేను ముందు జరిగి ముందు నాకు కొంతమంది ఫ్రెండ్స్ సింగపూర్లోని వాళ్ళు ఉంటే వాళ్ళని అరే బాబు ఇది యూనివర్సిటీ ఇచ్చిందేనా కాదా ఒకసారి వెరిఫై చేయండి రా అని వాళ్ళని అడిగాను. అక్కడ ఉన్న మా సీనియర్ ఒక ఆయన వెరిఫై చేసి, మూర్తి యూనివర్సిటీ అయితే ఉంది కానీ యూనివర్సిటీ రిక్రూట్మెంట్ అయితే చేసుకోవట్లేదు, నీకు వచ్చింది ఫేక్ కాల్ లెటర్, కొద్దిగా జాగ్రత్తగా చూసుకో, ఫస్ట్ వాళ్ళని ఇది చెయ్యి అని చెప్పేసి చెప్పారు. సో నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ చేసి మీ టోటల్ ఇది పంపించండి, నాకు ఇచ్చే ఇది పంపించండి అంటే వాడు చక్కగా ఒక చక్కటి ప్రొఫైల్ పంపించాడు నాకు. మీకు ఇంత ఇన్ని యూఎస్ డాలర్స్ ఇస్తాము, దీంట్లో ఇంత ఉంటుంది ప్యాకేజ్, ఇది మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ మా దగ్గర పనిచేయాల్సి ఉంటుంది, కాంట్రాక్ట్ బేస్ ఎంప్లాయ్మెంట్ ఇది అన్నీ పంపించాడు. సింపుల్గా వాడిని ఒకటే అడిగాను, మీ మీ యూనివర్సిటీ యొక్క అక్రిడేషన్ సర్టిఫికేట్ పంపించండి. లేదు వాడి దగ్గర అక్రిడేషన్ ఎవరు ఇవ్వాలి? ఏదైనా కంప్లీట్ ఎక్కడైతే రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయో, రిజిస్టర్ ఆఫ్ యూనివర్సిటీస్ ఉంటాయో వాడు ఇవ్వాలి. అది లేదు వాడి దగ్గర. సో వెంటనే నా యొక్క దీన్ని మళ్ళీ ఆపుకుని కంగారు పడకూడదు బాబు ఇలాంటి వాటిల్లో అని చెప్పేసి ఆగిపోయాను. ఆఖరికి ఎక్కడ జాయిన్ అయ్యానంటే ఆఖరి రాయల్ ఎన్ఫీల్డ్ షోరూంలో జాయిన్ అయ్యాను సేల్స్ మేనేజర్ కింద. సో ఫిజికల్గా నేను చూశాను కాబట్టి, నేను ఎక్స్పీరియన్స్ పొందాను కాబట్టి, తర్వాత నేను వాడికి ఒక ఇరవై వేలు వేసాను కూడా అప్పటికే. కానీ ఆ ఇరవై వేలు పోతే పోయారు బాబు, దరిద్రం వదిలిపోయిందని చెప్పేసి వదిలేసి కూర్చుని పోయాను. లేకపోతే ఈవేళ నేను కొన్ని కోట్లు నష్టపోయి నేను ఇక్కడ మీ మీ ఎదురుకుండా ఉండబోదును, వేరే ప్లేస్లో ఉంది నేను కూడా. అలా అలాగా ప్రతిదీ ఫిజికల్గా వెరిఫై చేసుకుంటే తప్ప మీరు ఎలాంటి ఇది చెయ్యవద్దు. మీరు ఏదైనా ఒక స్పేర్ పార్ట్స్ కొనడానికి కూడా మీరు ఎవరినైనా ఒక స్టోర్లో మీరు ఎక్కడైనా ఉంటున్నారు, మీరు ఏదైనా ఒక దానికి బయోమెట్రిక్స్ని మీరు ఇది చెయ్యొద్దు. చాలామంది ఎం ఆధార్ అనే అప్లికేషన్ ఇప్పటికీ డౌన్లోడ్ చేసుకోలేదు, వాళ్ళకి చెప్తున్నాను, ఎం ఆధార్ అనే అప్లికేషన్ ద్వారా మీ బయోమెట్రిక్ లాక్ చేయండి, లేదు మీరు చాలా ఇబ్బందుల్లో ఉంటారు. మీ బయోమెట్రిక్ కానీ ఎక్కడ ఎంత డబ్బు పోయినా పర్వాలేదు, కానీ మన బయోమెట్రిక్ మాత్రం ఒకసారి పోయిందంటే ఆస్తులు కూడా పోతాయి. ఏఈపిఎస్ ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి కదా సార్, అవన్నీ ఎలా అవుతున్నాయి? బయోమెట్రిక్ ద్వారా అవుతున్నాయి. కానీ అవన్నీ ఎక్కడి నుంచి లీక్ అవుతున్నాయి? మీరు రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు అవుతున్నాయి. రిజిస్ట్రేషన్ ఏదో ఒక బైక్ రిజిస్ట్రేషన్ అవ్వనివ్వండి, ఇంటి రిజిస్ట్రేషన్ అవ్వనివ్వండి, లేకపోతే ఏదైనా ఒక రిజిస్ట్రేషన్ అవ్వనివ్వండి, కంపల్సరీగా మీ ఆధార్ అడుగుతారు. ఇప్పుడు ఆఖరికి ఎంత దరిద్రానికి వచ్చామంటే మన యొక్క సిమ్ కార్డ్ తీసుకోవాలంటే మన బయోమెట్రిక్ కావాలి. మేము రీసెంట్గా చేసిన ఒక కేసు యొక్క వివరాలు చెప్తాను. అందులో మేము ఈ ఒక ఫోన్ నెంబర్ వచ్చింది మాకు, ముప్పై ఒక్క లక్షల ఫ్రాడ్ అది. ఒక ముసలాయన, డెబ్బై ఐదు ఏళ్ళ ఆయన, ఒక ఇలాగ ఇందాక డిజిటల్ అరెస్ట్ లాగా అతనికి డబ్బులు వేయమంటే వేసాడు ఆయన. వేసేసిన తర్వాత ఈయన డీజీపీ గారు వాళ్ళు ఫ్రెండ్ బాగా. సో ఆయన డీజీపీ గారు ఫోన్ చేసి నా ఇంటికి మీరే వస్తానంటారేంటి అని చెప్పేసి మళ్ళీ ఆయన ఫోన్ చేశాడు. అంటే నేను రావడం ఏంటంటే నేను ఎందుకు వస్తాను, అంత ఖాళీ నాకెక్కడ ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ ఏదో చెప్పడంతో ఆయన వెంటనే అలర్ట్ అయ్యి one nine three zero call కొట్టాడు. కాల్ కొట్టగానే వన్ నైన్ త్రీ జీరో వాళ్ళు ఆ అకౌంట్ ఎక్కడికి వెళ్ళిందో, డబ్బులు ఎక్కడికి వెళ్ళాయో అక్కడ ఫ్రీజ్ చేశారు. సెకండ్స్లో ఫ్రీజ్ అయిపోయింది అది. అయిపోయిన తర్వాత మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇస్తే మేము ఆ ఫోన్ నెంబర్స్ని తీసుకుని, ఎలాగ డబ్బులు ఆగిపోయాయి కదా, ఇంకా మన దగ్గర మనం ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో మేము ఏం చేసామంటే ఫోన్ నెంబర్స్ని ఐడెంటిఫై చేయడం మొదలుపెట్టాం. ఒక ఏడుగురు మ్యూల్ సిమ్ కార్డ్స్ అంటే సిమ్ కార్డులు అమ్మే వాళ్ళు వచ్చారు మాకు. ఈ సిమ్ కార్డులు అమ్మే వాళ్ళందరూ బయట గొడుగులు వేసుకుని కూర్చుంటారు చూసారా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర సిమ్ కార్డులు కొనుక్కుంటారు. సో వాళ్ళు అమ్ముతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చే కస్టమర్స్ ఏం చేస్తారంటే బయోమెట్రిక్ ద్వారా వచ్చిన కార్డు, సిమ్ కార్డు ఏదైతే ఉందో అది వాళ్ళకి ఇచ్చేస్తారు. అంటే ఇప్పుడు నేను మీ మీ దగ్గరికి ఫలానా ఈయన వచ్చారు, నేను కొనుక్కోవడానికి వచ్చినప్పుడు నా దగ్గర నుంచి డైరెక్ట్గా వాళ్ళకి సిమ్ కార్డు ఇచ్చేస్తారు. నాకు సిమ్ కార్డు ఇచ్చేశారు, కానీ నా ఆధార్ కార్డు కూడా తీసుకున్నారు కదా, ఆ ఆధార్ కార్డు మీద నా పేరు మీదే రెండో సిమ్ను కూడా యాక్టివేట్ చేశారు. అంటే ఇప్పుడు నా పేరు మీద ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయి? ఒకటి నేను యూజ్ చేసుకునే సిమ్ కార్డు, ఒకటి వాళ్ళు యూజ్ చేసుకునే సిమ్ కార్డు. దాన్ని ఒకటి ఐదు వందలకి మొబైల్ షాప్లో అమ్మితే, మొబైల్ షాప్ వాడు పదిహేను వందలకి వేరే వాడికి అమ్మితే వాడు దుబాయ్ వాడికి ఆరు వేలకు అమ్ముకుంటాడు. ఒక్క మ్యూల్ సిమ్ కార్డు యొక్క కాస్ట్ ఆరు వేలు. అలాగే మనలో చాలా మంది ఉపయోగించని ఆధార్ అకౌంట్లు ఉంటాయి. ఆ అకౌంట్లని మనం ఏం చేస్తాం జనరల్గా, అరే చాలా కాలం అయిందిరా ఇది నువ్వు ఉంచుకో, ఇది నువ్వు వాడేసుకో అని ఇచ్చేస్తాం. ఇవ్వద్దు సార్, మీరు యూజ్ చేయకపోతే వెంటనే దాన్ని ఆఫ్ చేసేయండి. అలా ఇచ్చిన అకౌంట్లోనే ఈవేళ చాలా ఇవి జరుగుతున్నాయి. మీ ఫోన్ నెంబర్ మారిపోతుంది, వెళ్ళగానే ఫోన్ నెంబరు మెయిల్ ఐడి రెండు మారిపోతాయి. అది బయట దేశం వాడికి ఇస్తే రోజుకి వాడికి పది పర్సెంట్ ఎంట్ర ఇది వస్తుంది, కమిషన్ వస్తుంది. అంటే వాడు ఒక రోజుకి ఒక కోటి రూపాయలు ట్రాన్సాక్షన్ చేశాడు అనుకోండి, మ్యాక్సిమం ఇవి ఒక రోజు రెండు రోజుల్లో అకౌంట్లు అన్ని ఫ్రీజ్ అయిపోతాయి. సో వాడు రెండు రోజులు యూజ్ చేశాడు, పది కోట్లు ఇది అయింది అనుకోండి, ఆ పది కోట్లలోనూ పది పర్సెంట్ అంటే పది లక్షలు వీళ్ళు వచ్చేస్తాయి. సో అలాగ వీళ్ళు క్యాష్ చేసుకుని అందులో వీళ్ళకి ఇచ్చేది ఎంతో ఉండదు, ఒక లక్ష రూపాయలు ఎంతో ఇస్తారు వీళ్ళకి, మిగతాదంతా పోయింది. అరెస్ట్ అయ్యేది ఎవరండి? మనం.